చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
నేను పొద్దున్న తాళం చేయలే, మీకు తెలిసిందా?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
సరే బాయ్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
దారా దారా.
అరే నా భయం అవుతుంది, అమ్మో భయం అవుతుంది.
ఏం కాదు రా రా, ఎందుకు నువ్వు చెప్తాను రా మరి రా రా చెప్తూ.
అసలు శంకిందే, అసలు శంకిందే.
పెద్ద మాట అన్నాడు సరాడు.
హాయ్
హాయ్, ఎట్టొచ్చిన ఇటు?
నీకోసం వచ్చింది.
అవునా, ఇగో పూలు మంచిగా ఉన్నాయని తెంపుకుంటాను.
అది సూరిగాడే.
ఏంద్రా మళ్ళొచ్చినావు?
ఏం లేదు, దేవునికి పూజ చేద్దామంటే నాలుగు పూలు తెంపుకపోదామని వచ్చిన. తెంపుకుంటా తెంపుకుంటా.
నీ వాళ్ళ ఎట్లా ఉన్నది?
ఆ.
ఇదొద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
తెంపుకోవే.
తెంపుతానే.
రెక్కలను ఊడిపోతానే కాదు.
అబ్బా ఈ సూర్యగాడు మళ్ళీ పోయిందా? సరేనా గౌరీ, నేను పోయేస్తానే.
అయ్యో పూలు తెంపుకో, తెంపుకుంటా అన్నావు మళ్ళీ అప్పుడే పోతాంటివి.
మళ్ళీ వస్తుంది.
ఆ సరేలే.
సరేనా?
ఆ
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇదొద్దు.
స్వాతగా నువ్వు ఎందుకు ప్రేమించావు నువ్వు? లే.
అట్లా కాదే అట్లా కాదే, దాని దగ్గర పోతేనే నాకు మస్తు భయం అవుతుంది. ఎంతో ధైర్యంగా ఉంటారా, నాకే అర్థమైతలేదే.
ఏం చెప్పావురా?
ఇంకోసారి నువ్వు భయం గీయమన్నా అనుకో, ఇంకోసారి నేను దాని దగ్గరికి తీసుకోబోను. సాధగానప్పుడు ప్రేమించకు, సాధగానప్పుడు ప్రేమించకు. ఛీ, ఛీ, ఇంకోసారి నిన్ను తీసుకో, నా బుద్ధి తక్కువైందిరా.
అరే అది కాదే, అయ్యో అవ్వ, ఇప్పుడు నాకు ఎవరు సాయం చేస్తారు?
ఏముందిలే ఇంకా.
ఆహా, నాకున్న దిక్కు మా గణపతి నేనే. గణపతి అన్న కాడికి పోతావు నేను. గణపతనా గణపతనా,
ఏమైందిరా?
ఏం తాను వీడా, నీతో చాలా మాట్లాడాలి. అవ్వా
ఏమేంద్రా దొడిగిడ పెడతాందా దొడిగిడ పెడతాందా? పోతావా? పో పో.
ఏ కాదన్నా,
మరి ఏందిరా మూడు బార్ల గిట్ట ఏమైనా దాటినావా? రాత్రి ఏమైనా పీడకల గిట్ట వచ్చిందా?
ఆ కళ వచ్చింది, భయంకరమైన కళ వచ్చింది. గౌరీ లేదా, గౌరీ నాకు కళలకు వచ్చిందే.
ఏంది గౌరి కాళ్ళకి వచ్చిందా? ఏమైనా చేసిందా? ఏమైనా చేసిందా?
ఏ ఊకో అన్న, నువ్వు ఎప్పుడు గల్లనే ఉంటావు అన్న, నాకు అర్థం కాదు. ఏమో అదేమన్నా చేసిందా గీసిందా మాట్లాడతాను. గది కాదన్న ముచ్చట, నా ముచ్చట పురాగిను. అది రాత్రి కలలకు వచ్చింది. కలలకు వచ్చి రోకలు బండ పట్టుకొని ఒకటే ఉరికించుకుంటా ఉరికించుకుంటా కుక్కలు కొట్టినట్టు కొట్టినట్టు నాకు కల వచ్చిందే, నాకు కల వచ్చిందే.
సరే సర్లే.
కుక్కను కొట్టినట్టు కొట్టినట్టు వచ్చింది రోకలు పడేది గౌరీ. ఊరిని అమ్మ లగ్గమైనకున్నది పోరా కథ ఇక.
ఏందన్నా గట్ల పగలవాడిని అవుతానో నన్ను కొట్టిందంటే నీకు ఇంత కూడా లేదు. ఏ అన్న అది కలల కొట్టిందే, బయట కూడా కొడతాను భయం అవుతుంది నాకు.
అరే ప్రేమంటే కరెంటు వైర్ లెక్క, ముట్టుకుంటే షాక్ కొట్టాలి కానీ పేలిపోయిన ట్రాన్స్ఫార్మర్ లెక్క ఉండద్దు.
నువ్వు ఎన్నైనా చెప్తావే, పడినోని తెలుస్తుంది గా బాధ. అందరూ చలి కొనుకుతే నేను నా గౌరికాడి పోయి వణుకుతానా ఏందో నాకు అర్థమవుతలేదు. ఏదైనా ఏతు పావే. అబ్బా అన్న నువ్వు అట్లా అనకే, నాకు ఎంత ఎట్లా అవుతుంది. ఇలా నా మనసులో ఉన్నమాట దాంతో ఎట్లానే చెప్తా, నువ్వు సాయం చేయ నాకు. నాకు జర పెద్ద దిక్కు ఉండాలి.
పెద్ద దిక్కు అంటే ఎట్టరా?
పెద్ద దిక్కు అంటే ఎట్లనా? పెద్ద దిక్కు అంటే ఆ ఆ హనుమంతునికి రాముని లెక్క, అర్జునుడికి కృష్ణుని లెక్క. నాకు కూడా ఎట్లా ఒక పెద్ద దిక్కు కావాలి, ఎవరన్నా చూడే.
అరే నీకు అంతగానో బలం కావాలంటే ధైర్యం కావాలంటే నేను ఒక దగ్గర తీసుకుపోతుందా?
అయ్యా ఈ లాస్ట్ బస్ ఎప్పుడు చూడవా అయ్యా? మా అత్త ఇంటికి పోయేత్తా.
మజాక్ చేస్తున్నావు
ఏంద్రా ఊరికి అత్తగారిల్లు అత్తగారిల్లు రా దాచిపెట్టావా ఊళ్ళో మీ అత్తారు పేరు చెప్పుకుంటే ఏమైనా కథలు పడుతున్నావా ఆడ?
అంటే అది
ఏం లేదయ్యా, ఓట్లు కదా మా భార్య పంపించడానికి.
పెళ్ళి అయిన రోజులు అవుతుంది, మీ భార్య ఒకటి అక్కడనే ఉంచుతావు, ఇక్కడ ఇక్కడికి పెట్టుకోకపోతే ఇప్పుడు నాకు కూడా ఒక ఓటు మిస్ అయినట్టే కదా, ఇట్లే ఉంటుందా?
అరే ఏంట్రా ఇది?
అవునయ్యా, ఈ తాపు సర్పంచ్ మీరే కదా, ప్రచారానికి పోరా అయ్యా?
ఇప్పుడే పోతే జనం మర్చిపోతారా? ఇంత ముందు పోతే రేపు ఓట్లలో పోయినాం అనుకో, ఓట్లన్నీ మనకు వస్తాయి, ఓట్లన్నీ మనకు వస్తాయి.
అదే మ్యాజిక్.
అది కూడా తెలరా నీకు?
అన్న నువ్వు ఓవే. అరే నువ్వే చెప్పే, భయం అవుతుంది నాకు.
ఏం కాదు
నువ్వు ఓవే, నువ్వు అన్వా.
ఎవరా గణపతి దొంగతనానికి అయినట్టు గిట్టేస్తున్నా, ఏం సంగతి?
ఇట్లా అంటాను. ఏం లేదు అయ్య గారు, మీతో చిన్న పని పడ్డది, ఇక ముచ్చట మాట్లాడడానికి వచ్చిన.
ఏం పని రో? మొన్న ఫంక్షన్ అంటే మన దగ్గర టిప్పాను అయింది.
ఏం అందద్దు మన అద్దయ్య, మన సూర్యాడు ప్రేమలో పడ్డాడు, ఇక ముచ్చట మాట్లాడడానికి వచ్చిన.
ఎవరా సూరి, ప్రేమలో పడ్డావా? ఎవర్రా దురదృష్టవంతురాలు? ఎవర్రా దురదృష్టవంతురాలు?
అయ్యా.
ఏందిరా సూర్య, నువ్వు ప్రేమలో పడ్డావా? మందు లేకపోయినా పైసలు అయితే మెడికల్ షాప్ మందులు పట్టుకొస్తావు, నీకు పోరు పడ్డదా?
అన్న నువ్వు కూడా అంటావా?
ఆ అందాల తార దివి నుండి భూమికి దిగి వచ్చిన అమ్మాయి ఎవర్రా?
అయ్యా అది అది అది
ఏందిరా చలికి ముసలోడానికి నట్టు కట్టలుగుతావు?
వీడు చెప్పేటట్లేడు. ఎవలేరయ్యా మన పంతులు లేడా? ఇలా బిడ్డ గౌరీ, ఇలా బిడ్డ గౌరీ.
అయ్యా ఏమైందయ్యా? అయ్యా
పోయి పోయి గాయట్లా వచ్చిందిరా. అది కలివేలో సూర్పనక సూర్పనక రాములంకల లంకిని లంకిని బుర్కాలలో చేయన పెట్టచ్చు కానీ దాని నోట్లో నోరు పెట్టరాదు. అసలే తేలాస ఉంటుంది, పామాస ఉంటుంది.
అయ్యగారు వాడు ముంగిసి రాసినోడు, వాడు ముంగిసి రాసినోడు, ఏం కాలేంది.
సరేరా, నీకోసం ధైర్యం చేసి సహాయం చెప్తా కానీ ఆ అమ్మాయితో ఎట్లా మాట్లాడతావు చూపిత్తు బా నాకు.
జా లెగుస్తుందండి.
బాబు రెడీ బాబు?
బాబు రెడీ బాబు.
Lights on, roll camera, action.
camera,
Surya పోరా.
ఇగో గౌరీ, నువ్వు అను, నేను నీకు మొగున్నవుతా, నువ్వు నా పిల్లంగా, నువ్వు నా పిల్లంగా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
నీ అవ్వ, నీ అవ్వకు నన్ను అల్లుని చేసుకో, నీ బిడ్డకు నన్ను తండ్రిని చేసుకో, నీ బిడ్డకు నన్ను తండ్రిని చేసుకో.
చాలా సెకలు ఉన్నారా నీలో.
సరే
అయ్యా ఓకేనా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
చి చి గడ చెప్తా రవల లవ్ ప్రపోజల్ కవిత్వం లెక్క చెప్పాలి. ఫీల్ ఉండాలిరా, ఫీలు ఫీల్ ఉండాలిరా, ఫీలు.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపుద్రా ప్లీజ్.
మరి ఎట్లా చెప్పాలి అయ్య గారు? నాకు ఎట్లా చెప్పాలో ఏం అర్థం అయితలేదు.
ఏ సూరి చెప్పరాదు.
ఏ నువ్వు ఆగు, ఏ నువ్వు ఆగు, మీరు చెప్పులే అయ్య గారు.
గౌరి కళ్ళలో చూసుకుంటా రొమాంటిక్ గా చెప్పురా, రొమాంటిక్ గా చెప్పురా.
ఏమిరా బాలరాజు?
గౌరీ నీ నవ్వు వెన్నెల నీకు ఇట్లా చెప్పాలరా.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
మొదలుపెట్టు, అట్లా మొదలుపెట్టు, నేను చెప్పినట్టు మొదలుపెట్టు నువ్వు.
ఇవన్నీ మీకెట్లా తెలుసా అయ్య గారు?
మా అయ్యగారు ఆ రోజుల్లో మంచి మన్మధుడు, మంచి మన్మధుడు.
భూపతిరాజు, భూపతిరాజు.
అయ్యా ఎట్లా చెప్పాలి, నాకు మస్తు భయం అవుతుంది, జర చెప్పురే.
అరే గణపతి నువ్వు చెప్పురా.
అరే సూరి, మంచి కవిత్వం చెప్పినట్టు ఉండాలిరా, దెబ్బకి అమ్మాయి పడిపోవాలి.
అవునా? ఇప్పుడు చెప్తా అయ్యా. అబ్బా అబ్బా అబ్బా. గౌరీ బర్రె కడతారు ముక్కుతాడు, నేను కడతా నీకు మెల్ల పసుపుతాడు, నువ్వు ఉంటావు మందం, కలుపుదాం మన బంధం.
మన బంధం.
ఏం వాడకమయ్యా?
చికెన్ షాప్ ముంగట కుక్క లెక్క కుక్క లెక్క ఎదురు చూసే గుంట నక్క లెక్క నీకు ఎప్పుడు తోడుంటా గౌరీ. నువ్వు నా గుండెకాయ, నువ్వు నా పక్కబొక్క. మన మధ్యలో ఎవడన్నా నచ్చిందనుకో వాడిని నరుకుతా నరుకుతా.
ఆవు పాల లాంటి స్వచ్ఛమైన నా మనసునే సూదుల్లాంటి నీ కంటి చూపుతో చీల్చేశావు.
Love you Bachchan, love you Bachchan.
అయ్యా
అరే అరే దానికి ఏమైనా ప్రభావాలు చెప్తానవా, దాన్ని మర్డర్ చెప్తున్నావు రా? ఎవరైనా చెప్తారా అట్లా?
అయ్యా వీటిలో చెప్పేటట్టు లేడు, చక్కగా గౌరీ దగ్గరికి పోయి చెప్పిద్దాం.
అరే సూరి, పోయేదారులో నేను సంక్రాంతి పండుగ పుంజును తయారు చేశాడు చెత్తపా.
అయ్యా
ఆడు పుంజైతే నేను పెట్టా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఏ ఆగురా.
అవునే గౌరీ, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావే?
ఏహే, పెళ్ళి ఇప్పుడే చేసుకోవాలి నానే, నేను ఇప్పుడు చేసుకోను.
ఏ ఊకోవే, నీ అసంటోళ్ళు ఇద్దరిద్దరు నా పిల్లల్ని వేసుకొని తిరుగుతాళ్ళు.
ఓ పిచ్చిదానా, నేను వచ్చిందే నాకు తొందరగా పెళ్ళి కావాలని ముడుపు కట్టడానికి.
అవునానే, సరే మరి కట్టు. నీ పెళ్ళి అయితే దాని తర్వాత నేను కూడా ముడుపు కడతా.
సరే. దేవుడా, నిన్ను పెళ్లి చేసుకుంటే అది ప్రశాంతంగా ఉంటది. దీని పెళ్లి కూడా జప్పు నాయలెక్క చూడు.
ఊకోవే, మంచిగా చెప్తావు ముచ్చట్లు.
చేసుకోవానేమో.
నీ పెళ్ళి అయితే నేను కూడా చేసుకుంటా తీయే.
ఏమైతుందయ్యా?
ఏ చెప్పోరా, ఏం భయం, దానికి భయపడతావు? చెప్తాడా అంటే ఎట్లా చెప్తాడు చూడు. సంక్రాంతి పండుగ కోడి పుంజం తయారు చేసినాడు, చేసిన వాడిని ఏందనుకుంటున్నావు? నా ట్రైనింగ్ అంటే అట్టేది అనుకుంటున్నావు? ఇప్పుడు చూడు వాడు ఎట్లా చెప్తాడు, నువ్వే చూస్తావు చూడు.
అది అది గౌరీ.
ఏందిరా సూరి, ఇక్కడికి వచ్చేమో గొలుగుతున్నావు, ఏం పని?
అది నీ డ్రెస్ మంచిగా ఉన్నది
అందుకే వేసుకున్నా.
అమ్మ తోడు, ఏంద్ర వీడు గౌరిని బుట్టల వారెత్తున్నాడు, దాని బట్టల గురించి మాట్లాడతాడు.
ఏమో అయ్యా, అదే నాకు అర్థమవుతుంది.
ఏందిరా ఎండిపోయిన చేప తిరిగి గట్లనే బిగిసకపోయినావు, ఏంది ముచ్చట చెప్పు.
అది మీ ఇంట్లో మీ ఇంట్లో
ఆ మా ఇంట్లో మా ఇంట్లో ఏంది పనికొత్తవా పనికొత్తవా?
ఆ వత్తా వత్తా వత్తా.
అరే ఏంట్రా ఇది?
మీ ఇంట్లో కళ్యామాకు షర్ట్ ఉన్నది కదా?
ఆ ఉన్నది. అయినా కాదని గింత బిల్డప్ ఎందుకు? మా ఇంటికి పోతే మా అమ్మ ఇత్తది కదా.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
ఏహే నీ సోది మొక్కుడు జరుగు, నువ్వు రావే.
వాడు ఎంత చెప్పినా మాట్లాడుపా. ఏమిరా గణపతి, ఇప్పుడు ఎంత చెప్పినా ఇదే పని చేయబట్టే గిట్లే చెప్పబట్టే ఏం దీంతో తలకాయ నొప్పి, నాకైతే వశపడతలేదు ఇది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అయ్యా ఏం చెప్తారు అయ్యా, గీడ కూర్చున్నారు? ఏమైందా గణపతి అన్న గట్లా కూర్చున్నారు? కడుపులోకి ఏమన్నా అయిందా?
కడుపులో ఎక్కది, నీ కడుపులో అనుభూతి అవుతుంది.
ఎందుకన్నా నేనేం చేసిందే?
లేకపోతే ఏందిరా, పోరికి లవ్ ప్రపోజ్ చేయరా అంటే నీ అవ్వ నువ్వు పోయి కళ్యామాకుందా కొత్తిమీర రాకుందా కూరగాయల వ్యాపారం చేస్తున్నావు రా నువ్వు? ఇజ్జత్ ఉందా రా నీకేమన్నా? సిగ్గు ఏం అనిపిస్తలేదు? ఏ నీతో ఏం కాదు పోరా.
అయ్యో ఏడిపోతారు అయ్యా, మీకు దండం పెడతా, మీకు కాలు మొక్తా, నీ బాంచన అయితేనే కొడితే కొట్టుర్రి, తిడితే తిట్టుర్రి, కానీ గిట్ల ఇచ్చిపెట్టి పోకుర్రే. ఓ గణపతి అన్న నువ్వన్నా చెప్పే నా భూపతి రాజుకు. అయ్యా నీ దండం పెడతానే.
లేకపోతే ఏందిరా, గణపతి కాని బాధకు నీకు ఇవన్నీ సెట్ చేస్తాను నేను దండలాడితే ఏమన్నా చేసినావురా నువ్వు? అట్టుగా ఇజ్జత్ తీసి పారెత్తివి. ఒక పోరికి లవ్ ప్రపోజల్ చేయరా అంటే గింతగానో చేస్తావురా నువ్వు? నన్ను పేరు చేసినావు పో.
అబ్బా గట్ల అనకే, నీ దండం పెడతా.
లేదు పా.
అయ్యా అవ్వ నేను ఏం చేయాలి, నాకు అర్థమైతలేదు. ఈ ప్రేమకి ఏం అద్దుపోలేక సప్పుడేక ఈమె కూడా ఇజ్జత్ పోతుంది నాది, ఇష్టపెడతా దాన్ని.
అరే పిచ్చోడా, ధోని ఎన్ని సిక్స్లు కొడితే సక్సెస్ అయిండు? ఒక్కసారి ప్రేమలా ఫెయిల్ అయితే నేను ఇంత బీద పడిపోతాను బీద పడిపోతాను.
అరే సూర్య, ఇంకొకసారి నీకోసం సాయం చేస్తా. ఈ మాట నేను చేయడానికి ఓకే, నాకు ఏం అభ్యంతరం లేదు. కానీ మళ్ళీ ఎప్పుడు కూడా ఫెయిల్ అయినావు అనుకో, ఇక దాని మెడలో కూడా వచ్చి పుత్తలు కడతాడు. మళ్ళీ నువ్వు ఆ దాని పెళ్ళికి పోయి తిన్నాక వాళ్ళు మంది అంతా తినిపోతారు కదా, ఆ ఇత్త రాకులేరు దానికి పనికి వస్తావు నువ్వు, అంతకంటే ఎక్కువ పనికి రావు.
అబ్బా అయ్యా గట్లద్దు, నాకు ఏదో ఒకటి సాయం చేయాలయ్యా, ప్లీజ్ అయ్యా దండం పెడతా.
అరే అరే సూర్య, గౌరికి పెళ్లి సెట్ అయిందిరా, పెళ్లి సెట్ అయిందిరా, నీ పంట పండింది, మంచి పని మంచి పని.
అమ్మ తోడే పెళ్లి సెట్ అయిందా గౌరికి? అయ్యా అబ్బా అది లేకపోతే నేను బతకనయ్యా, నీకు దండం పెడతా, నీకు పాలాభిషేకమే ఇస్తా, ఎట్లనన్నా దాన్ని చెడి అయ్యా, ప్లీజ్ అయ్యా.
భయపడకురా, నేను సాయం చేస్తాను మాట ఇచ్చినా అంటే మాట తప్పుతా అనుకుంటున్నావు రా.
పాలు.
అగో ఏంది భూపతి గారు రోడ్డు కింద గోడ కట్టిరు, అందరం మళ్ళీ నాకెదురుగా నిలబడ్డరేంది?
సూర్యుడు చెప్తున్నాడు, ఒక్కోసారి వినలేవు.
అగో మళ్ళేం కావాలరా సూరిగా, కొత్తిమీరనా పుదీనానా?
ఏహే గవన్నీ అద్దే నాకు, నాకు నువ్వే కావాలే గౌరీ, నువ్వంటే నాకు మత్తు ఇట్టమే.
సూర్య అది
చెప్పు గౌరీ.
అరే సూరి చెప్తుంది రే, చెప్తాను రా రే సూరి చెప్తుంది రే, చెప్తుంది రే.
అది
చెప్పు గౌరీ, ఏం చెప్తావు అనుకుంటున్నావు?
అది.
గౌరీ వీడు ఏం చేస్తున్నావు?